హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మన ఊరి వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో వంటకంతో మీ ముందుకి. మీ ఇంట్లో అన్నం మిగిలిపోయిందా? ఏం చేస్తారండి? మహా అయితే అన్నం తాలింపు వేసుకుంటారు. అన్నం కొద్దిగా మిగిలి అది ఎటు సరిపోదనుకుంటే దాన్ని పడేస్తారు. అలా చేయకుండా ఒక చక్కటి టేస్టీ వంటకాన్ని మీ ముందుకు ఈరోజు మీకు తీసుకొస్తుంది. ఆ మిగిలిపోయిన అన్నాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చో చూద్దాం. దీనికి ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసుకుందాం. ఒక గ్లాసు వరిపిండి, 2 పెద్ద సైజు బంగాళదుంపలు, కొద్దిగా మిగిలిపోయిన అన్నం. ముందుగా ఆలుగడ్డలు, అదే మన బంగాళదుంపలు కానీ ఆలుగడ్డ కానీ ఏదైనా ఒకటండి, దాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక కుక్కర్లో పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ మిగిలిన అన్నం ఏదైతే ఉందో అది ఆలుగడ్డ కలిపి మిక్సీలో పడతామండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక 3 మిరపకాయలు తీసుకొని వాటిని ఈ విధంగా తరుక్కోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఈ ఉల్లిపాయని మిక్సీలో వేసుకుంటున్నాం. అలాగే దీంతోపాటు మిగిలిపోయిన అన్నాన్ని మిక్సీలో పట్టుకోవడానికి వేసుకుంటున్నామండి. ఇంతనే వేయాలని ఏం లేదండి. మీ దగ్గర అన్నం కొంచెం తక్కువగా ఉన్నట్టయితే కొంచెం బియ్యపిండి ఎక్కువ వేసుకోవాలి, మన క్రిస్పీనెస్ కోసం అన్నమాట. ఇది ఫెర్మెంటెడ్ రైస్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎక్కువగా చద్దన్నం తినమని చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు సైన్స్ ప్రకారం కూడా అది చాలా మంచిది ఆరోగ్యానికి అని ప్రూవ్ అయింది కదా. అందరూ అలాగే తినలేని వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకోవాలి. మన ఆలుగడ్డ ఆల్రెడీ ఉడికింది కాబట్టి మెత్తగానే ఉంటుందండి. కొంచెం చేతితో చితిపేసుకుంటే సరిపోతుంది. దీని మొత్తాన్ని కూడా చక్కగా పిండిలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా నలిగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందాం అండి. అందులో పసుపు వేసుకొని కొంచెంగా నీళ్లు పోసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పిండి మెత్తగా అయిపోయినా పర్లేదండి, ఎందుకంటే మనం వరిపిండి కలుపుతున్నాం కాబట్టి మళ్ళీ గట్టిగా అయిపోద్ది, ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఈ విధంగా ఒకసారి పైకి కిందకి కలుపుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా పోయొద్దు నీళ్ళు, కొంచెం పోసుకుందాం. మనం మెత్తగా పట్టుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక తాంబాలం లాంటి దాంట్లోకి ఆ మిక్సీలో ఉన్నదాన్ని అంతా అందులో వేసుకోవాలండి. దీంట్లోకి మనం ఇందాక తీసి పెట్టుకున్నటువంటి వరిపిండి, కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు ఇవన్నీ వేసుకుందాం. ఇందులో మీకు మనం తీసుకున్న పిండి చూసాం కదా, దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతో పాటు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కావాలన్నా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మన ఇంట్రెస్ట్ని బట్టి. ఉల్లిపాయ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో ఉల్లిపాయ వేయాల్సిన పని లేదండి. లేదు మాకు అక్కడ ఉల్లిపాయ తగలాలి అనుకుంటే మాత్రం కొంచెం ఉల్లిపాయలు కూడా ఇట్లా పచ్చిమిరపకాయలాగా చిన్నగా కట్ చేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం పిండి వేసుకుని కలుపుకుంటాం అనమాట. దీన్ని మనం మెత్తగా బ్యాటర్ లాగా కలుపుకోవాలి. అంతా మొత్తం కలిసే విధంగా కింద నుంచి పైకి అనుకుంటూ, మనం ఆలుగడ్డ కలిపాం కాబట్టి మంచి జిగురు ఉంటుందండి. సో బోండాలు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. పిండి ఎక్కువైంది మెత్తగా రావట్లేదు అనుకుంటే కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకోవచ్చు. దాంట్లో కలుపుతూ ఉంటే మనకు తెలిసిపోతూ ఉంటుంది ఎంత పడుతుంది అనేది.
వద్దు. గట్టిగా ఇద్ది మళ్ళీ చేత్తో తీసి వేసేటట్టు ఉండాలిగా.
ఆలుగడ్డల జిగురు ఎక్కువగా ఉన్నందువల్ల మనం నీళ్ళు ఎక్కువ అవసరం రావట్లేదు. మీకు జిగురు తక్కువగా ఉంటే మాత్రం కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. కొద్దిగా మనం లైట్గా జారుడుగా ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదు కాబట్టి కొంచెం లైట్గా వాటర్ కలుపుకుందాం. పిండి మాత్రం చూసుకోండి, మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు. మీకు ఆయిల్లో చేతిలోంచి వదిలిపెట్టేటట్టుగా ఉండాలి.
మీకు ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ కలుపుకోవాలి.
ఎక్కువ సాల్ట్ ఇది.
దీనిలోకి కొద్దిగా సోడా ఉప్పు, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలండి. ఒక పించ్ ఆఫ్ సోడా. అంతగా కరెక్ట్గా కలిసేలాగా ఫుల్గా కలిపి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యం పిండి కలుపుకోవడం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయండి బోండాలు అనేవి. చూసారు కదా, పిండి మొత్తం ఈ కన్సిస్టెన్సీలో రావాలి. మనం వదిలినప్పుడు నూనెలోకి ఈజీగా పడేటట్టుగా ఉండాలి. ఇంతేనండి, మన పిండి అయితే ప్రస్తుతానికి రెడీ అయింది. ఈ బ్యాటర్ను ఒక 10 మినిట్స్ నాననిద్దాం. మనం రెడీ చేసుకున్న పిండిలో ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇట్లా జారి విడిస్తే జారిపోయేటట్టుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండితోటి మనం ఆల్రెడీ నూనె కాగబెట్టుకున్నాం కాబట్టి బండిలోకి మనం బోండాలు వేసుకోవటం స్టార్ట్ చేసుకుందాం. మన నూనె ఆల్రెడీ కాగిందా లేదో చెక్ చేసుకోవడానికి ముందుగా కొద్దిగా పిండి వేసుకుందాం. పిండి చక్కగా కాగిందండి.
చూసారా, మొదటి చిన్న బొండ అగ్నిదేవుడికి ఇచ్చేద్దాం. కొద్ది కొద్దిగా బొండాలు వేసుకుందాం. కొద్దిసేపు స్లో ఫ్లేమ్లో కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం హైలో పెట్టుకుంటే బొండా అనేది లోపల బయట అంతా మంచిగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ మన చిట్టి బొండాలు రెడీ అయిపోయినాయండి. మంచి క్రిస్పీగా హార్డ్గా బాగా తయారవుతున్నాయి. లోపల మెత్తగా బయట క్రిస్పీగా ఉంటాయి ఈ బొండాలు. అయితే కొంచెం మంచిగా ఏగనివ్వాలండి, లోపల బాగా ఉడకాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే పై పైన గట్టిగా అయిపోతాయి తప్ప లోపల ఉడకో పచ్చిగా ఉంటాయి. అందుకని కొంచెం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి వీటిని. మనం చూసుకున్నట్టయితే చక్కటి టెక్స్చర్ తోటి హార్డ్గా మంచి బొండాలు అనేవి తయారయ్యాయండి. బయట మంచి క్రిస్పీగా ఉన్నాయి, లోన మంచి మెత్తగా ఉన్నాయి. మీరు కూడా ఇలాంటి బొండాలు ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బొండాలు కూడా వేసుకుందాం. మిగిలిన బొండాలు కూడా అన్నీ ఇదే విధంగా వేసుకుందాం అండి.
హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మీ మనూరి వంటలు, వింతలు, విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు, మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.
చూసారు కండి, చక్కటి మన బోండాలు తయారవుతున్నాయి. ఈ విధంగా అన్ని బోండాలు అనేవి వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం హై మధ్యలో నడిపించుకుంటూ ఉండాలండి. కొంచెంసేపు ఫస్ట్ స్టార్టింగ్ వేయగానే మీడియంలో లోపలంతా ఉడికేలాగా పెట్టుకొని తర్వాత మనం హైలో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి బోండా అనేది చక్కగా క్రిస్పీగా, టేస్టీగా, స్మూత్గా ఉంటుంది. దాన్ని కట్ చేస్తే లోపల సాఫ్ట్గా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది. ఇటువంటి టేస్ట్ మళ్ళీ మీకు ఏ విధమైన బోండాల్లో కూడా రాదండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మీకు కొంచెం మసాలాలా కనవాలంటే కొంచెంగా అల్లం ముక్కలు అవి కూడా వేసుకోవచ్చు ఇందులో. చూసారు కదా, చక్కని బోండాలు ఎంత బాగున్నాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతాయండి. ఖాళీ బోండాలని మనం తీసేసుకుందాం. ఆల్మోస్ట్ ఖాళీ బోండాలు మనకి. ఇదే విధంగా మిగిలిన బోండాలను కూడా మనం వేసుకుంటాం అన్నమాట. ట్రై చేయండి మీరు కూడా ఈ బోండాల్ని. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని manaurivantalu@gmail.comకి మెసేజ్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఇంత చక్కటి రుచికరమైన ఎన్నో వంటకాలు, ఎన్నో వింతలు, విశేషాలు మన ఛానల్లో ఎప్పుడు చూపిస్తూ ఉంటాం.
సో మీరు కూడా మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ అవకాశాన్ని కల్పించండి. చూసారా లోపల కూడా ఎంత చక్కగా కుక్ అయిందో. వావ్, మంచి టేస్ట్. చూసారుగా నోరూరించే ఈ చక్కటి వంటకం. దీనికి ఏం పేరు పెట్టాలో మాకైతే తెలియట్లేదండి, మీరు కూడా సజెస్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే బంగాళదుంప బోండా అంటున్నాం. ఇంత చక్కగా క్రిస్పీగా మంచి బోండాలు మీకు కూడా కావాలంటే ఈ రెసిపీని మర్చిపోకుండా ట్రై చేయండి. చూస్తుంటే KFC nuggets లాగా, చికెన్ పకోడీ లాగా బాగా ఉన్నాయి కదా, మంచి క్రిస్పీగా. ఇది మన వెజిటేరియన్ KFC అనుకుందామండి. చక్కగా చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. లోపల కూడా మంచిగా ఉడుకుతుంది ఈ విధంగా వేయించుకుంటే. ప్లస్ షేప్ చూడండి ఎంత బాగుందో, టెక్స్చర్ నిజంగా KFC texture వచ్చినట్టే వచ్చింది. ట్రై చేయండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక సండే మీరు కూడా ట్రై చేసుకోండి, మీకు చక్కటి టేస్ట్, మంచి కొత్త రుచి తగిలినట్టుగా ఉంటుంది.
Hi, hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like chayandi, share chayandi, welcome.